ఈ రోజున బ్రహ్మాండంగా prattipadu నియోజకవర్గంలో మహానాడును జరుపుకుంటూ ఉన్నాం. ఇరవై ఎనిమిదో తారీఖున, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది, ఇరవై తొమ్మిదో తారీఖున కడపలో బాగా ఘనంగా మనం మహానాడు జరుపుకోబోతున్నాం. దాదాపు నలభై మూడు సంవత్సరాలు మన పార్టీ పెట్టి ఈ నలభై మూడు సంవత్సరాల్లో అనేక పర్యాయాలు దాదాపు నలభై సార్లు మహానాడు జరుపుకున్నాం. ఈ కోవిడ్ వచ్చిన తర్వాత మాత్రం జరుపుకోలేదు. కోవిడ్ అయిన తర్వాత యాక్చువల్గా ఎలక్షన్ ముందు జరుపుకోవాలి. ఇప్పుడు ఎలక్షన్ తర్వాత ఈ మహానాడు మనం జరుపుకుంటూ ఉన్నాం. ఈ మహానాడు యొక్క ప్రధానమైనటువంటి ఉద్దేశం రాష్ట్రం నలుమూలలా ఉండేటువంటి తెలుగుదేశం పార్టీ అభిమానులు కానీ, కార్యకర్తలు కానీ, సానుభూతి పరులు కానీ అందరూ కూడా ఒక చోట చేరి రాష్ట్రం యొక్క, దేశం యొక్క సమస్యలు చర్చించుకున్న తర్వాత తీర్మానాల రూపంలో మనం అవి ఎవరు చేయవలసినటువంటి కార్యక్రమాలు వాళ్ళు చేయాలనేటువంటి ఉద్దేశంతో ఆనాడు మన వ్యవస్థాపక అధ్యక్షులు నందమూరి తారక రామారావు గారు ప్రవేశపెట్టినటువంటి ఈ మహానాడు కార్యక్రమం. ఆ విధంగా ఈ కార్యక్రమం నిరంతరం నడుస్తూ ఉంది. అదేవిధంగా ఇప్పుడు మనకి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో కూడా అదేవిధంగా మహానాడు కార్యక్రమాలు పెట్టాము, ట్రైనింగ్ క్రమాలు పెట్టారు, అన్నీ పెట్టారు, అవి నడుస్తూ ఉన్నాయి. సరే, ఇప్పుడు లోకేష్ గారు యువ నాయకులు, ఆయన పర్యవేక్షిస్తూ ఉన్నారు మొత్తం కార్యక్రమాలన్నీ కూడా. ఈ నాయకత్వంలో కూడా కొత్త నాయకత్వం కాబట్టి కొత్త వాళ్ళందరూ కూడా పార్టీలో చేరాలి, ఒక నూతన ఉత్తేజం రావాలనేటువంటి ఉద్దేశంతో ఆయన కూడా కష్టపడి పనిచేస్తూ ఉన్నాడు. తెలుగుదేశం పార్టీకి ఒక ఘనత ఉంది, ఒక ప్రత్యేకత ఉంది. ఏమిటి ఆ ప్రత్యేకత అంటే, ఈ రాష్ట్రం ఎప్పుడు కష్టాల్లో ఉన్నా అప్పుడు తెలుగుదేశం పార్టీని గెలిపిస్తున్నారు ప్రజలు. అప్పుడు తెలుగుదేశం పార్టీ ఆ కష్టాల నుంచి కూడా ప్రజలను ఆదుకుని, రాష్ట్రాన్ని ఆదుకుని ఈ యొక్క రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తుంది తెలుగుదేశం పార్టీ. మీరు సంఘటనలు చూసుకున్నట్లయితే ఎనభై రెండో సంవత్సరం ముందు ఏ విధమైనటువంటి రాష్ట్ర పరిస్థితులు ఉన్నాయో ఆనాడు ఎన్టీ రామారావు గారు తెలుగుదేశం పార్టీని ఎందుకు పెట్టారో మీ అందరికీ చాలామందికి తెలుసు. అధ్వాన పరిస్థితి ఉందనేటువంటి ఉద్దేశంతో ఆయన ఈ తెలుగుదేశం పార్టీని రాష్ట్రాన్ని కాపాడాలని పెట్టాడు. రాష్ట్ర ప్రజలకు అన్ని సౌకర్యాలు సమకూర్చాలని పెట్టాడు. అవినీతి ఉండకూడదని ఆయన పార్టీ పార్టీని పెట్టడం జరిగింది. అంతకంటే ముఖ్యంగా తెలుగువారికి ఆత్మగౌరవం పెరగాలనేటువంటి పెట్టడం జరిగింది. తెలుగువారి అనేటువంటి ప్రత్యేకత, తెలుగువారికి ఆత్మగౌరవం పెంచినటువంటి ఘనత మన నందమూరి తారక రామారావు గారి అనేది కూడా మీకు ఈ సందర్భంగా మనం చేస్తున్నాం.
ఎంచేతంటే అప్పటి వరకు కూడా మనకు సరి అయినటువంటి గుర్తింపు లేదు. ఆయన వచ్చిన తర్వాత ఆత్మస్థ ఆత్మ గౌరవం అనేటువంటి ఒక నినాదంతో తెలుగుదేశానికి పేరు పెట్టడమే కాకుండా తెలుగు వాళ్ళకి భారతదేశంలోనే ఒక గుర్తింపు తెచ్చినటువంటి వ్యక్తి నందమూరి తారక రామారావు. అదే కాకుండా ఆ రాష్ట్రాన్ని మనం అధికారంలో తొమ్మిది నెలలకి అధికారంలోకి వచ్చినప్పుడు రాష్ట్రంలో కావాల్సినటువంటి సౌకర్యాలు సమకూర్చడంలో తిండి, బట్ట, ఇల్లు కానీ ఇటువంటి కార్యక్రమాలు చేయడంలో ఒక ప్రత్యేకత తీసుకురావడం జరిగింది. తర్వాత కొన్ని కారణాల వల్ల కొన్ని అపోహలు సృష్టించి మన మీద మన ప్రభుత్వాన్ని కూడా ఓడించారు కొన్ని సందర్భాల్లో. కానీ తర్వాత ప్రజలు గుర్తుపెట్టుకుని మళ్ళీ తెలుగుదేశం పార్టీ కావాలని తీసుకొచ్చారు తొంభై నాలుగో సంవత్సరంలో. అదేవిధంగా అప్పుడు కూడా కష్టాల్లో ఉన్నటువంటి రాష్ట్రాన్ని ఆదుకోవడానికి చంద్రబాబు నాయుడు ఆనాడు పార్టీ కొన్ని ఇబ్బందుల్లో ఉంటే పార్టీని ఆదుకోవాలన్నటువంటి ఉద్దేశంతో ఆనాడు ఉన్నటువంటి ఎమ్మెల్యేస్, ఆనాడు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు నాయకత్వం వహించారు. ఆ విధంగా కష్టంలో ఉన్నప్పుడు, పార్టీ కష్టంలో ఉన్నప్పుడు కానీ రాష్ట్రం కష్టంలో ఉన్నప్పుడు కానీ ఆదుకునేటువంటి శక్తి ఒక్క తెలుగుదేశం పార్టీకే ఉందనేటువంటి రాష్ట్ర ప్రజలందరూ కూడా గుర్తిస్తూ ఉన్నారు. యువకులు రావాలి, యువకులు ముందు వస్తేనే ఆ పార్టీ సర్వైవ్ అవుతుంది. అదే సిద్ధాంతం నేను రెండు వేల ఏడు ఏడో సంవత్సరంలో ఆనాడు మహానాడులో నా స్పీచ్లో చెప్పాను. అప్పుడు సరిగ్గా మనం అమలు చేయలేకపోయాము. రెండు వేల తొమ్మిదిలో ఎలక్షన్స్ వచ్చాయి. రెండు వేల తొమ్మిదిలో నేను ఓడిపోవడం జరిగింది. ఓడిపోవటానికి కూడా అది ఒక కారణమేమో అనుకున్నాను నేను. అంచేత ఇంకా లాభం లేదు, యూత్ని తీసుకురావాలని నేను తప్పుకున్నా రాజకీయాల నుంచి, అదే ఎలక్షన్స్ నుంచి. అంచేత ఎప్పుడూ కూడా ఒక కొత్తదనాన్ని ప్రజలకు చూపిస్తే తప్ప ప్రజలు మనల్ని ఆదరించరు. ఆ విధంగా ఈనాడున్న మన మధ్య మన ముందున్నటువంటి సమస్య చాలా ప్రధానమైనటువంటి క్లిష్టమైనటువంటి సమస్య ఉంది. ఏంటంటే సర్వనాశనం అయినటువంటి రాష్ట్రాన్ని ఒక స్వర్గసీమగా తయారు చేయాల్సిన బాధ్యత ఈనాడు తెలుగుదేశం పార్టీ మీద, తెలుగుదేశం పార్టీ కూటమి మీద ఉంది. ఇది ఎవరు కూడా మర్చిపోకూడదు. అందుకనే ఈనాడు నియోజకవర్గాల దగ్గర నుంచి కూడా విజన్ డాక్యుమెంట్ తయారు చేయమన్నారు. ఎందుకంటే రాష్ట్రంలో విజన్ డాక్యుమెంట్ ఆల్రెడీ తయారు చేస్తున్నారు, నియోజకవర్గాల్లో కూడా విజన్ డాక్యుమెంట్ తయారు చేయమన్నారు. బహుశా మీకు మేము ఎమ్మెల్యే గారికి ఇన్స్ట్రక్షన్స్ వచ్చి ఉంటాయి. కొన్ని చోట్ల తయారు చేశారు ఆల్రెడీ. పిఠాపురం తయారైంది, తుని కూడా తయారవుతుంది, అన్ని చోట్ల తయారు చేస్తున్నారు. ఎంచేతంటే ముందు రాష్ట్రం డెవలప్ కావాలంటే నియోజకవర్గం డెవలప్ కావాలి. నియోజకవర్గం డెవలప్ అయ్యి నియోజకవర్గంలో ఉండే ప్రజల సుఖ సంతోషాలతో ఉంటే రాష్ట్రం అంతా బ్రహ్మాండంగా స్వర్ణయుగం తయారవుతుంది. ఆ ఉద్దేశంతో చంద్రబాబు నాయుడు గారు ముందు చూపుగా ప్రతి నియోజకవర్గానికి ఒక విజన్ డాక్యుమెంట్ తయారు చేయమన్నారు. అది కూడా తయారవుతున్నాయి. నేను ఆల్రెడీ సిపిఐకి, కలెక్టర్కి వాళ్ళందరికీ చెప్పాము, అవి కూడా తయారవుతున్నాయి. మన దగ్గరే కాదు, మొత్తం నూట డెబ్బై ఐదు నియోజకవర్గాలకి నియోజకవర్గ విజన్ డాక్యుమెంట్లు తయారు చేస్తున్నారు. ఆ విధంగానే మనకు ఉండేటువంటి ప్రధాన సమస్యలు చేస్తున్నారు. సమ సమస్యలన్నీ కూడా పరిష్కరించడానికి ప్రయత్నాలు చేస్తున్నారు. ఇరిగేషన్ కానీ, అదేవిధంగా ఇండస్ట్రీ కానీ, ఇవన్నీ కూడా.
ఇంకొకటి, చాలామంది ప్రతిపక్ష నాయకులు అంటున్నారు, లేకపోతే మన వాళ్ళు కూడా గుసగుసలు మొదలవుతున్నాయి అక్కడక్కడ కూడా, ఇంకా అభివృద్ధి జరగలేదు, అభివృద్ధి జరగలేదు, మాకు ఆ గ్రాంట్లు రాలేదు, ఈ గ్రాంట్లు రాలేదు, లేకపోతే ఇంకా కొన్ని స్కీములు పెడతా ఉన్నారు పెట్టలేదు అని. జగన్మోహన్ రెడ్డి తెల్లారు లెగిస్తే సాక్షి పేపర్ నేను చూస్తాను రోజు. సాక్షి పేపర్ చూస్తే ఏమి జరగలేదు, ఏమి ఏ కార్యక్రమాలు జరగలేదని పెద్ద హెడ్డింగ్స్ పెడుతూ ఉంటాడు. ఏమయ్యే సిక్స్ స్కీములని అంటూ ఉంటాడు. నేను ఒకటే ఈ సందర్భంగా చెప్తూ ఉన్నాను, అసలు రాష్ట్రాన్ని గత ఐదు సంవత్సరాలు సర్వనాశనం చేసి, ఖజానా ఖాళీ చేసి, రాష్ట్రానికి ఉండేటువంటి మినరలన్నీ నువ్వు సంపదనంతా కూడా దోచేసి, ఈనాడు మనం చూస్తున్నాం కదా, మూడు వేల రెండు వందల కోట్ల రూపాయలు లిక్కర్ ఆదాయం ప్రత్యేకంగా అకౌంట్ కాకుండా ఆయన జేబులోకి వెళ్ళింది, ఆయన ఇంట్లోకి వెళ్ళింది. ఎవరు పట్టుకెళ్ళారంటే వాళ్ళు బయటపడ్డారు, అన్నీ బయటపడుతున్నాయి. అట్లాగే ఇసుక సంబంధించిన వరకు పదమూడు వందల కోట్ల రూపాయలు ఇసుక ఏ విధమైనటువంటి లెక్కల్లో కూడా ఆయన చేతిలోకి వెళ్ళింది. ఎంక్వైరీలు పెడితే ఇలాగ వేలాది కోట్లు ఆయన తినేసాడని బయటకు వస్తూ ఉంటే రాష్ట్రం ఖజానా ఖాళీ అయితే నీవు చేసినటువంటి దౌర్జన్యం వల్ల, నువ్వు చేసినటువంటి ఒక దోపిడీ వల్ల, నువ్వు చేసినటువంటి యొక్క తీరని నష్టం వల్ల రాష్ట్రాన్ని అంత తొందరగా బాగు చేయడం ఎంతవరకు వీలు పడుతుందో అందరూ ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. అయినప్పటికీ కూడా మనం కూటమిలో ఉన్నాం, కేంద్ర ప్రభుత్వం మనకు సహకరిస్తూ ఉంది. అదేవిధంగా పవన్ కళ్యాణ్ గారు ఒకవైపు ఉన్నారు. అంచేత ఈ కూటమి ప్రభుత్వం అన్ని రకాలుగా మనం కార్యక్రమాలు చేయాలని ఆలోచిస్తున్నారు. ఈనాడు మనం ఖజానా ఖాళీ అయినప్పటికీ కూడా ఉన్న డబ్బులు సక్రమంగా పేదవాళ్ళకి పంచాలనే ఉద్దేశంతో మూడు వేలు నాలుగు వేల రూపాయలు చేసి ఇస్తున్నాం ఇప్పుడు. అలాగే ఇంకా రెండు మూడు స్కీములు ఉన్నాయి. జూన్లో కొన్ని పెడుతున్నారు, జూలైలో కొన్ని పెడుతున్నారు. అలాగా మనం ఎప్పుడు కూడా ఇల్లైనా అంతే, మనకు వచ్చే ఆదాయంతో ఖర్చు చేయాలి. ఆదాయం తక్కువ ఖర్చు తక్కువ అయితే అప్పుల పాలు చేసింది కూడా, ఈ రాష్ట్రాన్ని అప్పుల పాలు చేసింది కూడా జగన్మోహన్ రెడ్డి. ఒకవైపు అప్పుల పాలు చేశాడు, అతను మాత్రం వేలాది కోట్లు మాత్రం సంపాదించుకున్నాడు. మరొకవైపు ఈ రాష్ట్రానికి నష్టం తెచ్చాడు, కీర్తి పోయింది రాష్ట్రం ఉండే కొద్దీ. ఇన్ని సమస్యలు ఎదుర్కోవడానికి ఈనాడు మనం అధికారంలోకి వచ్చాం.